ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. భరించలేని కష్టాలు ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే 60 నిమిషాలలో కష్టాలు తీరిపోతాయి. ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అసలు భరించలేని కష్టాలు ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఏ విధమైన పరిహారాన్ని పాటించాలి, ఏ విధంగా చెయ్యాలి, ఇలా చేయటం వల్ల నిజంగానే మన కష్టాలు తీరిపోతాయా, 60 నిమిషాలలోనే మన ఇంట్లోకి డబ్బు ఏ విధంగా వస్తుంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భరించలేని కష్టాలు ఎవరైతే ఉన్నారో వారు ఉప్పు ఇంకా ఆవాలతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు, మనకు ఉన్న కష్టాలన్నీ ఇట్టే తొలగిపోతాయి. అసలు ఉప్పు ఇంకా ఆవాలతో ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి అనే విషయానికి వస్తే, ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఇలాగే తేలికగా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో మానసిక ప్రశాంతత అనేది కూడా లభిస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం కనుక ఏ విధమైన పరిహారాన్ని పాటించినా అది ఖచ్చితంగా సిద్ధింప తీరుతుంది. ముఖ్యంగా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మన జీవితంలో కొన్ని రకాల మార్పులను తీసుకుని వస్తుందట. మానవ జీవితంలో డబ్బు చాలా ప్రత్యేకమైంది. మనిషి జీవించాలన్నా ఏ పని చెయ్యాలన్నా డబ్బు ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఇటువంటి డబ్బును సంపాదించుకోవడం కోసం మనిషి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్నాడు. ఎంత శ్రమ పడ్డా, ఏ విధమైన కష్టాలు చేసినా మనకు ఒక్క రూపాయి ఆదాయం లేదు. ఎంత సంపాదించినా చేతులు ఒక్క క్షణం కూడా రూపాయి నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ విధమైన బాధలకి కష్టాలకి విముక్తిగా మన ఉప్పును అలాగే ఆవాలతో ఈ చిన్న పరిహారం పాటిస్తే చాలు, మనకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎంత సంపాదించినా చేతిలో డబ్బులు ఉండకపోవడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సిద్ధశాస్త్రంలో చెప్పబడిన ఏ పరిహారమైనా సరే మన పూర్వీకులు పెద్దలు ఆచరించి ఈ ఫలితాన్ని పొందిన తర్వాతే మనకు చెప్పిన ఈ విషయాలన్నీ సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మనకి చాలా తొందరగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా మనకు ఉన్నటువంటి భరించలేని కష్టాలను తొలగించుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం అనుభవిస్తున్న ఆర్థికపరమైన సమస్యలు ఒకటి అయితే, రెండవది దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు.
ప్రతి ఒక్కరికి కూడా కోపం, ఆవేశం అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువగానే అయిపోతుంది. ఈ కోపం ఇంకా ఆవేశం కారణంగా భార్యాభర్తల మధ్య అనుమానాలు, మాట పట్టింపులు, గొడవలు అనేకమైనవి వస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఇంట్లో ప్రశాంతత లేక, బయటికి వెళితే ఆర్థిక పరంగా అభివృద్ధి లేక, ఈ విధంగా చూసుకున్నా కూడా ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఇబ్బందులు అనేవి చుట్టుముడుతూ ఉన్నాయి. ఈ విధమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా మనం తొలగించుకోవాలి అనుకుంటే, అంటే మీకున్న అన్ని సమస్యలకి ఉప్పు ఇంకా ఆవాలు పరిహారం చాలా సరైనదని చెప్పుకోవచ్చు. మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే గనక మనకు విశేషమైన ఫలితం ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలామంది చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో పరిహారాలు చేయించుకుంటూ ఉంటారు. ఎన్నో రకాల పూజలను, దోష నివారణను చేయించుకుంటూ ఉంటారు. కానీ ఏ ఒక్కటి ఫలించక డబ్బు వృధా అయిపోతుంది. ఆ తర్వాత చాలా బాధపడుతూ ఉంటారు కూడా. ఇటువంటి వారు ఈ చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా వీరికి విశేషమైన ఫలితం ఉంటుంది. ఇక మనం ఉప్పు ఇంకా ఆవాలతో ఏ విధమైనటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయానికి వస్తే మాత్రం, ఈ పరిహారం కోసం ముందుగా మనం తీసుకోవాల్సింది ఒక మట్టి పాత్ర, మట్టి ప్రతిమ కానీ ఒక చిన్న మట్టి ప్రతిమ అయితే తీసుకోవాలి. మట్టి ప్రతిమ అయినా మట్టి మూకుడు కానీ. ఈ విధంగా ఒక మట్టి పాత్రను తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉప్పు అంటే కల్లుప్పును వేయండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన కల్లుప్పుని మనం ఈ పరిహారం కోసం అయితే ఉపయోగించుకోవాలి. ఈ మట్టి పాత్రలో 3 గుప్పిళ్ళు ఉప్పును వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పును వేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నల్ల ఆవాలు కానీ తెల్ల ఆవాలు కానీ వేయాలి. అంటే మీకు అందుబాటులో ఏ విధమైన ఆవాలు ఉంటాయో ఆ ఆవాలే 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు తీసుకున్న తర్వాత ఆ మట్టి పాత్రను మన చేతిలోకి తీసుకోవాలి. మనం పాత్రలోకి వేసిన ఉప్పు అలాగే ఆవాలు నకారాత్మకమైన శక్తులను లాగేసుకుంటాయి. ఆవాలు కూడా పరిహార శాస్త్రంలో చాలా విశేషమైన ఫలితాలు అయితే ఇస్తాయని చెప్పబడి ఉంది. కాబట్టి ఆ ఆవాలను ఈ పరిహారానికి పాటిస్తే మనకి విశేషమైన ఫలితం అయితే వస్తుంది. ఇక ఉప్పు అలాగే ఆవాలు ఈ మట్టి పాత్రలో తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పాత్రను చేతితో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా మీరు తిరగాలి. పాత్రను చేతిలో పట్టుకొని అన్ని గదులు తిరిగాం కదా, ఇక ఆ మట్టి పాత్రను మనం ఎవ్వరు కూడా చూడకుండా ఎవరు తొక్కని ప్రదేశంలో ఎవరికి కనపడని విధంగా మన ఇంట్లో ఏదో ఒక మూలన ఆ మట్టి పాత్రను ఉంచాలి. ఈ విధంగా పెట్టడం ద్వారా మన ఇంట్లో ఉండే నకారాత్మకమైన శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఉప్పు ఆవాలు లాగేసుకుంటాయి. మనం ఈ పరిహారం చేసేటప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనస్సు మనం నిండు మనసుతో నమ్మకంతో మన సంకల్పం చెప్పుకోవాలి. అంటే అమ్మా లక్ష్మీదేవి, మాకు ఉన్నటువంటి భరించలేని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, ఇలా ప్రతి ఒక్కదాన్ని కూడా తొలగించి తల్లి మా ఇంట్లో సుఖ సంతోషాలు నిండుకునేలాగా దీవించమ్మా అని చెప్పి అమ్మవారిని మనసులో ధ్యానించుకోవాలి. అలాగే ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికీ కూడా తెలియనివ్వకూడదు. ఈ విధమైనటువంటి జాగ్రత్తలు పాటిస్తే ఈ పరిహారం కనుక చేసినట్లయితే మనకు కేవలం 60 నిమిషాలలో అంటే 1 గంటలో విశేషమైన ఫలితం అనేది వస్తుంది. మీరే చూస్తారు, అంటే ఫలితం అనేది మీరే కళ్ళారా చూస్తారు అని మాట. మనకు ఏదో ఒక విధంగా అదృష్టం అనేది వరించి తీరుతుంది. కాబట్టి ఈ విధంగా ఉప్పు అలాగే ఆవాలతో ఈ పరిహారాన్ని పాటించండి. ఇక మనం ఈ మట్టి పాత్రను ఇంట్లో ఎవరికి కనపడకుండా ఒక మూలన పెట్టాం కదా, రహస్యంగా ఆ మట్టి పాత్రను ఏం చెయ్యాలి అనే విషయానికి వస్తే ఈ పరిహారాన్ని ఏ రోజైనా చెయ్యవచ్చు. ఒకవేళ ఈ రోజున సాయంత్రం ఉప్పు అలాగే ఆవాలు పరిహారం పాటించినట్లయితే గనక ఈ రోజు రాత్రి నుంచి 24 గంటల పాటు మనం ఈ ఉప్పు పాత్రను మన ఇంట్లో ఉంచి పెట్టి 24 గంటలు గడిచిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో, ఎవరు చూడకుండా, ఎవరి కంట పడకుండా పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారవేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మనపై స్థిరంగా ఉంటుంది కూడా. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది, మనపై సిరువర్షాన్ని కురిపిస్తుంది. అలానే అఖండ ఐశ్వర్యాన్ని కూడా మనం పొందవచ్చు. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఉప్పుతో ఆవాలతో పాటించడం ద్వారా విశేషమైన ఫలితాలు అయితే మనకు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ ఉప్పు మరియు ఆవాల పరిహారానికి మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు అంటే ఎటువంటి మహిళ దోషం, మాంసాహారం, మద్యపానం సేవించకుండా, స్త్రీలు నెలసరి సమయం లేకుండా చూసుకొని చాలా జాగ్రత్తగా ఈ పరిహారాన్ని పాటించాలి. ముఖ్యంగా ఎవరికి తెలియకుండా చాలా రహస్యంగా ఈ పరిహారాన్ని చెయ్యాలి మాత్రం మీరు గుర్తుంచుకోండి.
ఆ తర్వాత కేవలం 60 నిమిషాలలో అంటే ఒక్క గంటలోనే మన కష్టాలని తీరిపోతాయి. మన ఇంట్లోకి డబ్బు వద్దన్న వస్తూనే ఉంటుంది. ఈ విధమైన పరిహారం చాలా తేలికగానే చెప్పుకోవచ్చు. ఎటువంటి ఖర్చు లేకుండా ఈ పరిహారం చేయడం ద్వారా విశేషమైన ఫలితాన్ని పొందడంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీరు పొందవచ్చు. అమ్మవారి మహిమల ద్వారా వచ్చిన ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. విన్నారు కదండి, అమ్మ యొక్క అనుగ్రహం పొందడానికి ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేయండి. ఖచ్చితంగా అమ్మ యొక్క అనుగ్రహం మీపై ఖచ్చితంగా కురిపిస్తుంది. విన్నారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.